Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు కూర్మ గ్రామం అయితే వచ్చామండి. ఈ కూర్మ గ్రామం ఎక్కడ ఉంది అంటే శ్రీకాకుళం జిల్లాలో ఉందండి. ఇది శ్రీముఖలింగానికి సిక్స్ కిలోమీటర్స్ దూరంలో అయితే కొండపైన అయితే ఉందండి ఈ కూర్మ గ్రామం అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే వచ్చాము ఈ కూర్మ గ్రామానికి. ఇక్కడ అంతా కృష్ణ భక్తులే ఉన్నారండి. ఈ కృష్ణ భక్తులు ఏంటి అంటే మనము నూట యాభై సంవత్సరాల క్రితం ఎలా ఉండేవాళ్ళు, మన తాత ముత్తాతల కాలం నాటి మనుషులు ఎలా ఉండేవాళ్ళు, మన పాతకాలంలో ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళు ఎలా జీవించేవారు, వాళ్ళ జీవన విధానం ఏంటి అనేదండి ఇక్కడ ఈ కూర్మ గ్రామం అంటే. ఇదిగోండి, ఇదంతా వాళ్ళు నిర్మించుకున్న ఇల్లు అన్నమాట. ఇవన్నీ మట్టితోనే నిర్మించుకున్నారు. పైన పైన అయితే కొన్ని గడ్డిళ్ళు ఉన్నాయి, కొన్ని పెంకుటిల్లు ఉన్నాయి అన్నమాట. ఈ గోడల్ని కూడా భలే నిర్మించుకున్నారండి. ఈ గోడలు ఎలా నిర్మించుకున్నారో నీకైతే తర్వాత చెప్తాను. ఈ వీడియో తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగుందండి కూర్మ గ్రామం అయితే. ఇగోండి, ఎవరో ఆవుల్ని ఇచ్చినట్టున్నారు, వాటిని తీసుకొచ్చి వాటిని ఇక్కడ పెంచుతారన్నమాట. ఎవరో డొనేట్ చేసినట్టున్నారు ఆవుల్ని. ఇగోండి, వీళ్ళంతా కృష్ణ భక్తులు కదా. వీళ్ళు ఇక్కడ అన్ని కృష్ణ భగవంతుడు సంబంధించిన బుక్స్ చాలా ఉంటాయండి. భగవద్గీత, భాగవతము, మనకి ఎన్ని జన్మలు ఏంటి అన్నీ అండి. ప్రతి ఒక్కటి సంబంధించిన బుక్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అలాగే కృష్ణ కృష్ణ భగవంతుడి ఫొటోస్ కూడా ఉన్నాయండి. రాధాకృష్ణ ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. మనం నచ్చిన మనం కొనుక్కోవచ్చు. ఇగోండి, వీళ్ళంతా కృష్ణ భగ భగవంతుల్ని భక్తులు అన్నమాట. ఇగోండి వీళ్ళంతా, ఇగోండి ఇవన్నీ బుక్స్ అన్నమాట. అన్ని లాంగ్వేజెస్లో కూడా ఉన్నాయండి బుక్స్ ఇక్కడ. మనం కావాలంటే కొనుక్కోవచ్చు. ఇగోండి, ఇక్కడ వీళ్ళంతా ఎందుకు ఇలా ఉన్నారు అంటే ఈ కాలం నాటి ఇది బాగోలేదు కదండి. అంతా టెన్షన్స్ ఇవన్నీ లేకుండా ప్రశాంతత, మైండ్ ప్రశాంతత కావాలంటే మాత్రం శ్రీకూర్మ గ్రామంలో ఒక్క రోజున్నా చాలండి. అంత మైండ్ అయితే పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందండి. ఇగోండి, వాళ్ళు రష్యా నుంచి వచ్చారండి, హస్బెండ్ అండ్ వైఫ్. అక్కడ కూడా ఇటువంటి సంస్థలు చాలా ఉన్నాయండి. వాళ్ళు అన్నీ చూసుకొని వస్తున్నారన్నమాట. ఇది తెలంగాణ, ఆంధ్ర, తెలంగాణలో కూడా ఉన్నాయండి ఈ శ్రీకూర్మ గ్రామం లాంటి గ్రామాలు అన్నమాట. అలా గుజరాత్లో కూడా ఉందంట. చాలా ప్రాంతాల్లో ఉన్నాయండి. వీళ్ళు చెప్పులు కూడా వేసుకోరండి. మన పురాతన కాలంలో మనం ఎలా ఉండేవాళ్ళు అన్నదేనండి ఇక్కడ. ఇగోండి, ఇదంతా డైనింగ్ హాల్ అన్నమాట. ఈ డైనింగ్ హాల్ ఏంటంటే మట్టితో చేసుకుందనమాట. మట్టితో చేసి వాటిపైన పేడతో అలుకుతారన్నమాట. అలికి దానిపైన భోంచేస్తారు. ముందుకైతే పీటలు వేసుకొని కూర్చుంటారు. దానిపైన అయితే ప్లేట్స్ కానీ ఆకులు కానీ వేసుకుంటారనమాట. చూడండి, కృష్ణ భగవానుడి ఫ్యామిలీ ఫోటో ఎంత అందంగా ఉందో. మేమైతే అటువంటి ఫోటో అయితే ఒకటి తీసుకున్నామండి. ఇటువంటి ఫోటో అయితే మేము ఒకటి తీసుకున్నాము. చాలా బాగా నచ్చింది మాకు. ఇక్కడైతే వీళ్ళు ఫుడ్ ఏంటి అంటే నాన్ వెజ్ తినరండి. వెల్లు వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు ఏం వీళ్ళు తినరండి. ఓన్లీ వీళ్ళు దుంపలు, అది కూడా ఈరోజు ఏకాదశి అంట. ఈరోజు ఆలు దుంపలు, నెక్స్ట్ చిలకడ దుంపలు అంటాం కదండి, స్వీట్ పొటాటో, అవే తింటారటండి. అలాగే పల్లీలు, నానపెట్టుకున్న పల్లీలు, బెల్లం ఇదే తింటారనమాట ఏకాదశి రోజు వాళ్ళు. ఇగోండి వాళ్ళు నిర్మించుకున్న ఇల్లు అనమాట ఇవి, మట్టితో నిర్మించుకున్నారు. ఇగోండి ఈ గోడలు ఎలా కట్టారు అంటే చెప్తానండి నేను. ఇగోండి ఇదంతా వాళ్ళు ఉండే ఇల్లు అన్నమాట. కొన్ని ఫ్యామిలీస్ వస్తుంటాయండి. మనం వెళ్ళి మనం కూడా ఒక వన్ వీక్, ఒక టెన్ డేస్ ఇక్కడ స్టే అవ్వాలనుకుంటే మనకి ఇలాంటి ఇల్లు అయితే ఇస్తారండి మనం ఉండడానికి. ఇంకోండి మొత్తం మట్టితో కట్టిన ఇల్లే, పైన పెంకుటిల్లు, కొన్ని ఏమో ఇవి దాన్ని ఏమంటారు గడ్డిల్లు అన్నమాట. ఇగోండి ఇలాంటి రూమ్స్ అయితే మనకి ఇస్తారు. మనం వెళ్ళి ఉంటాము అనుకుంటే మన కోసము ఇలాంటి ఇల్లు అయితే ఇస్తారండి. ఇగోండి అది కిచెను. ఇంకోండి కట్టెల పొయ్యితో మనం వండుకోవాలి. మనం న్యాచురల్గానే ఉండాలండి ఇక్కడ మాత్రము. కానీ ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందండి ఇక్కడ మేము మాకైతే అనిపించింది. మొత్తము దీపాలేనండి, ఆయిల్తో వెలిగించిన దీపాలనే ఇక్కడ వాళ్ళు ఇచ్చేస్తారు. ఇక్కడ లైట్స్, కరెంట్, ఫ్యాన్లు ఏమి ఉండవండి. మిక్సీలు, గ్రైండర్లు, ఫ్రిడ్జ్లు అవి ఏవి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు ఇక్కడికి వస్తే మాత్రము. అవేవి ఉండవు. అవన్నీ లేకుంటే మన జీవనం ఎలా ఉంటుంది అనేది చాలా అంటే చాలా బాగుందండి. మనం అన్నిటికీ అలవాటు పడిపోయాము వాటి కోసము. ఇక్కడ ఏంటంటే అవేవి లేవండి. మనము సాయశక్తులా మనం చేసుకోవాలండి ఏ పనైనా, దేని మీద ఆధారపడకుండా. అందువల్లే మన హెల్త్ కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయండి. ఒకప్పుడు మనం ఏంటి అంటే అన్ని చేత్తో రుబ్బుకోవడం, నూరుకోవడం చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ప్రతి ఒక్కటి మిక్సీ అండి. ఫ్రిడ్జ్లోని వాటర్స్, ఫ్రిడ్జ్లోని పెట్టుకునే ఫుడ్డు అంతా మనకి ఇదవుతుంది కదండి. ఒకప్పుడు అవేవి ఉండేవి కావు. అందుకనే మన హెల్త్ కూడా చాలా బాగుండేది. అప్పుడు అప్పుడు హెల్త్ ఇప్పుడు హెల్త్ని కంపేర్ చేసుకుంటే అస్సలు బాగులేవు కదండి. మన హెల్త్ అయితే ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అనేకమైన జబ్బులు వస్తున్నాయి. అందువల్ల వీళ్ళంతా అలా ఇసుకుపోయి వచ్చి ఇలా ఒక గ్రామాన్ని అయితే వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. వీళ్ళంతా మంచి ఎడ్యుకేషన్ పర్సన్సేనండి, చదువుకున్న వాళ్ళే. ఇక్కడ వీళ్ళు ఫోన్లు యూజ్ చేయరు, టీవీ యూజ్ చేయరు, ప్రశాంతంగా నలుగురితో మాట్లాడుకుంటారు. ఎప్పుడు దైవ చింతనలోనే ఉంటారనమాట. ఎప్పుడు మన కృష్ణ భగవంతుని తలుచుకుంటూనే ఉంటారండి, ఎప్పుడు ఆరాధిస్తూనే ఉంటారు. ఇగోండి చెప్పాను కదా ఇప్పుడే ఇది వంటగది అని.
అంతా మట్టితో చేసుకున్న ఇల్లు అనమాట. మట్టి లేకపోతే కర్రలు అనమాట. ఇగోండి మట్టి కుండల్లో వండుకుంటున్నారు. అలాగే రాగి పాత్రలు, అలాగే పంచలోహ పాత్రల్లోనే వండుకుంటున్నారు అనమాట వీళ్ళు. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడికి వచ్చి ఒక్క రోజు ఉన్నా చాలండి, చాలా మైండ్ అయితే చాలా ప్రశాంతతగా అయితే కోరుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం వచ్చి ఉండొచ్చండి. మనం వెళ్ళి ఉండడానికి కూడా వాళ్ళు ఆహ్వానిస్తారండి. మనం వెళ్ళి ఉండొచ్చు కూడాను. ఇగోండి ఇదైతే ఇగోండి ఇలాగా ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఉంటాయేమోనండి ఇల్లు. ఇక్కడికి వీళ్ళు వీళ్ళే కాయగూరలు పండించుకుంటున్నారండి, రైస్ పండించుకుంటున్నారు. ఇక్కడ మన వస్త్రధారణ కూడా వాళ్ళు వేసుకుంటే మనం వేసుకోవాలండి. వచ్చిన ఒక మనం టెన్ డేస్ ఉండాలనుకున్న, ఫైవ్ డేస్ ఉండాలనుకున్నా మనం వాళ్ళలాగే వాళ్ళ వాళ్ళ డ్రెస్సింగ్ స్టైలే మనం కూడా వేసుకోవాలన్నమాట. అందరూ శారీస్ పంచ అనమాట. ఇగోండి ఎంత బాగుంది అంటే చాలా బాగుందండి. ఇగోండి ఇదంతా సాల్ అన్నమాట. మనం ఆవుల్ని గేదెల్ని కట్టుకుంటాం కదండి, ఎద్దుల్ని, ఆ సాల్ అన్నమాట. ఇగోండి కొంచెము చలిగా ఉందని బయట పెట్టుకున్నారండి, ఆవుల్ని కట్టి పెట్టారు. ఇగోండి చా చాలా అంటే చాలా చల్లగా ఉంది. మేమైతే టూ థర్టీకి అలా వెళ్ళాము అక్కడికి. బయట చాలా వేడిగా ఉంది. ఆ రూముల్లోకి వెళ్తే మాత్రం చాలా అంటే చాలా చల్లగా ఉందండి. ఏసీ కూడా అవసరం లేదండి, అంత కూల్గా అయితే ఉన్నాయి ఇక్కడ ఈ ఇల్లు అయితే. ఇగోండి వీళ్ళు షాంపూసు, అలాగే బ్రష్లు, టూత్ పేస్ట్లు, అలాగే సోప్స్ ఇవ ఏవి యూజ్ చేయరండి. అలాగే గ్యాస్ ఏది యూజ్ చేయరండి, అంతా న్యాచురల్గా అన్నమాట. వీళ్ళు సీకాయి అలాగే నెక్స్ట్ కుంకుడుకాయనే యూజ్ చేస్తారండి షాంపూ లాగా. అలాగే వాళ్ళు టూత్ బ్రష్లు ఎలా అంటే మనం కాంపుల్లో అంటాం కదండి, కాంపుల్లో ఎంతమంది తెలుసండి? మీరైతే మాకు కామెంట్ చేయండి. కాంపుల్లలు, వేప పుల్లలు, అలాగే జామ పుల్లలతోనే వీళ్ళైతే బ్రష్ అయితే చేసుకుంటారండి. అది ఇంకా మనకి పళ్ళు నొప్పి వస్తే ఉత్తరేణి చెట్లు అని ఉంటాయండి. అదే మనం సంక్రాంతికి గొబ్బెమ్మల్లో పెట్టుకుంటాం కదండి, చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి వాటికి, వాటితో అయితే బ్రష్ చేసుకుంటే పళ్ళు నొప్పులు కూడా తగ్గిపోతాయంట ఆ గురూజీ గారు చెప్తున్నారు. వీళ్ళు చేసే జీవన విధానం మొత్తం మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి ఇక్కడ. మనం ఏదైనా మనకి ఏమైనా డౌట్స్ వస్తే అడిగితే కూడా చెప్తారు వీళ్ళు, వాళ్ళు ఎలా ఉంటున్నారు అనేది. ఇక్కడైతే టైమింగ్స్ ఏంటి అంటే నైట్ అయితే ఎయిట్ థర్టీ కల్లా పడుకుంటూ పోతారండి. మార్నింగ్ అయితే త్రీ థర్టీకి అయితే లేస్తారు. వీళ్ళకి బోరులు అలాగే మోటార్తో వాటర్ ఇవేవి రారండి రావండి. వీళ్ళు బావిలో నుంచి వాటర్ బయటకు తీసుకొని అవి మనము వాటర్ని యూజ్ చేసుకోవాలండి.
మనం ఇక్కడ ఉంటే హెల్తీగా కూడా ఉండొచ్చండి. ఎందుకంటే బయట ఏవి మనం తీసుకోం కదా, అన్నీ ఆర్గానిక్గా పండించుకునే పంటేనండి ఇక్కడ. ఇగోండి ఈ ఆవులకి పేర్లు కూడా పెట్టారండి. ఒకటి గంగా, ఒకటి శాంతి, ఒకటి సరస్వతి, ఇంకొకటి ధీర అన్నమాట. ఈ చిన్నదాన్ని నేమ్ ఏంటో మాకు వాళ్ళ ఆయన మర్చిపోయారో మరి ఆయనకు గుర్తులేదో కానీ దీని పేరు చెప్పలేదండి. ఇదిగోండి దీని పేరు ధీర అంట. అలా పామితే దాన్ని వాటిని మన చేతులకు కూడా ఏదో మంచి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పారండి. అందుకని మా ఊళ్ళంతా ఈ ఆవులనైతే పాముతూ కాసేపు ఒక టైం స్పెండ్ చేశారండి. ఇదిగోండి ఇదిగోండి ఈ ఈ గోడలు ఎలా కట్టారు అంటే ఇదిగోండి ఇక్కడ ఇసుక, అలాగే సున్నము, నెక్స్ట్ కరక్కాయలు, గుగ్గిలము, బెల్లము వేసి ఈ గానుగులో వేసి ఇక్కడ రెండు ఎద్దుల్ని కడతారండి. కట్టి తిప్పుతారనమాట. ఇదిగోండి ఇది మన దాన్ని ఏమంటారండి, రోకలి అంటారు కదా, అలాగన్నమాట. తిరగలి తిరగలి అంటాం కదా, చిన్నప్పుడు మేము యూజ్ చేసేవాళ్ళమండి. ఆ తిరగల్లాగా ఇది ఇలా తిరుగుతూ ఉంటుందండి. దాని కింద నలిగి అంటే సిక్స్ అవర్ సిక్స్ అవర్స్ పడుతుందంట అది నలగడానికి. ఈ ఎద్దులతో తిప్పుతూ సిక్స్ అవర్స్ తిప్పితే ఆ ముద్ద రెడీ అవుతుందంటండి. ఆ ముద్దతోనే గోడల్ని కడతారంట వీళ్ళు. ఆ గోడలు కట్టడం వల్ల చాలా దృఢంగా మంచిగా ఉంటాయంట. అది చాలా ఇయర్స్ వరకు మనం అసలు వాటి గురించి మనం ఆలోచించక్కర్లేదు, అంత దృఢంగా ఉంటాయంట. అలాగే ఇల్లు కూడా మంచి స్మెల్తో బాగుంటుందంటండి. అందుకని వారు వాటితోనే గోడల్ని కట్టారండి, ఆ ఇల్లు అన్నిటిని నిర్మించారు. వీళ్ళ జీవ జీవన విధానం అయితే చాలా బాగుందండి. వీళ్ళంతా అలసిపోయిన వాళ్ళేనండి. ఇప్పుడు ఏంటండి ఫోన్లు, సెల్ ఫోన్స్, టీవీస్ ఇవే కదండి ప్రపంచం అంతా. జాబ్స్, ఈ టెన్షన్, మెంటల్ టెన్షన్స్ ఎక్కువైపోయి మైండ్కి ప్రశాంతత లేని వాళ్ళు చాలామంది ఇలా తయారవుతున్నారండి. నిజమేనండి, పాతకాలంలో ఇవేవి ఉండేవి కాదండి. ఇప్పుడు అంతా మనీ మైండెడే కదండి ప్రతి ఒక్కరికి. ఎంతసేపు డబ్బుల గురించి ఆలోచించడమే కానీ మన ఆరోగ్యం గురించి ఎవరు ఆలోచించడం లేదండి. అప్పుడు ఏంటి అంటే ఆరోగ్యం మహాభాగ్యం అన్నట్టు ఉండేవారండి. ఇగోండి ఈ వరి పంట పండించుకొని వీళ్ళు తింటున్నారనమాట. ఇగోండి ఇది కదంబ వృక్షం అనమాట. మన లలితాదేవికి ఎంతో ఇష్టమైన ఫ్లవర్స్ దాని నుంచే వస్తాయండి. ఇగోండి కొబ్బరి చెట్లు అవన్నీ నాటుకున్నారు. మీకు తెలుసా అండి ఈ ఆకు ఏంటో? పూరాకు అంటారండి. మేము చిన్నప్పుడు పూరాకు అనేవాళ్ళము. ఇది గాజాకు అని కూడా అంటారు. ఈ ఆకు ఏంటి అంటే మనకి ఏమైనా దెబ్బలు తగిలితే దెబ్బ పైన వాటి రసాన్ని వేస్తే వెంటనే తగ్గిపోతుందండి. బ్లడ్ వెంటనే కంట్రోల్ అయిపోతుంది. అలాగే అది మనకి పెద్దది కాకుండా తొందరగా మాడిపోతుంది అనమాట. ఇగోండి ఇదైతే కృష్ణ భగవంతుడి మందిరం అనమాట.
ఇంకొన్ని మొత్తం కట్టెలతోనే కట్టుకున్నారు. పైన అయితే గడ్డి వేశారనమాట. ఉరిగడ్డితో నేర్చుకున్నారు పైన. పైన గంట కట్టారు. ఈ గంట కొట్టి లోపలికి అందరు వెళ్తున్నారనమాట. చిన్న గంట ఒకటి, పెద్ద గంట ఒకటి. లోపలికైతే గుడి లోపలికైతే వెళ్తున్నామండి, మందిరం లోపలికి. ఇగోండి ఇలాంటి దీపాలేనండి ఇంటి మొత్తము. ఎక్కడ చూసినా ఈ దీపాలేనండి. వీళ్ళకి కరెంట్లో లైట్స్ ఏమి ఉండవు కదా. ఇగోండి ఈ దీపాల్లోనే వీళ్ళంతా నైట్ అంతా ఉంటారనమాట. ఇదిగోండి ఇది మందిరం అండి. ఇక్కడ ఎలా ఉంది అంటే చల్లగా ఏసీ కూడా అవసరం లేనట్టు ఉంది, అంత చల్లగా ఉందండి. బయట అయితే చాలా వేడిగా ఉంది, లోపలికి ఒకసారి రాగానే చాలా కూల్ అనిపించింది మాకైతే. ఈయనేనండి ఇస్కాన్ ఫౌండర్ అనమాట. ఫౌండర్ అయిన ఇస్కాన్ మందిరానికి ఫౌండర్ ఆచార్య గారు అనమాట. ఇగోండి ఆయన పాదాలు, ఆయన విగ్రహం అనమాట. ఇదిగోండి ఇది కృష్ణ భగవంతుడి మందిరం అన్నమాట. ఈయనంట వన్ వీక్ అమెరికా వెళ్ళారంట. వన్ వీక్ కూడా షిప్లోనే ప్రయాణం చేశారంటండి. ఈయనకైతే ఆ ప్రయాణంలో రెండు సార్లు గుండె నొప్పి కూడా వచ్చిందంట. ఇదిగోండి ఇదంతా కృష్ణ భగవంతుడు విగ్రహాలు అన్నమాట, ఫొటోసు. ఇదిగోండి అంతా కర్రలతో కట్టిందేనండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉందండి. మైండ్ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. మనము పాతకాలం నాటి మనుషులు ఎలా ఉండేవాళ్ళు, ఆ జీవన విధానం ఏంటో ఇక్కడైతే మన కళ్ళు కట్టినట్టు చూపిస్తున్నారండి. ఇంకా డెవలప్ అవ్వాల్సింది చాలా ఉంది అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా తక్కువ మందే ఉన్నారు కదండి. ఇంకా డెవలప్ చేయాలి అనుకునే వాళ్ళు చాలామంది వస్తే మాత్రం డెవలప్ అవుతుందండి ఇక్కడ. ఎందుకంటే మైండ్ ప్రశాంతత కావాలనుకునే వాళ్ళు మాత్రం పక్కా ఇక్కడికి వెళ్ళి ఉండొచ్చండి. ఇక్కడైతే సండే రోజు అయితే జనాలు ఎక్కువ మంది విజిట్ చేయడానికి వస్తారంట. వాళ్ళకి భోజనాలు కూడా ఫ్రీగా పెడతారండి. వీళ్ళు భోజనాలు కూడా పెడతారు. ఇదిగోండి ఆయన అయితే ఇంకా చెప్తున్నారు, మనకి బోధిస్తున్నారు ఈ కృష్ణ భగవంతుడి లీలలు, అలాగే ఈ సంస్థ ఏంటి అనేది మొత్తం. ఇదిగోండి ఇందులో బ్రహ్మచారులు చాలామంది ఉన్నారండి. పిల్లలు మనకి నేర్చుకోవడానికి పిల్లలు కూడా ఉన్నారండి. ఈ కృష్ణ భగవంతుడు చాలామంది వచ్చారండి. ఈ రోజు కూడా మేము వెళ్ళిన రోజు కూడా చాలా అంటే చాలామంది వచ్చారు. చుట్టూ గ్రా పక్క గ్రామాలు అందరి వారు వస్తున్నారండి చూడడానికి, అసలు ఏంటి ఈ కూర్మ గ్రామం అనేది అని. ఇంకా డెవలప్ అవ్వడానికి చాలా టైం కూడా పడుతుందండి.
అందరూ ప్రోత్సహిస్తే డెవలప్ అవడం ఎంతసేపు అండి. ఇదిగోండి అంతా వరి పంట అనమాట, ధాన్యము ఇక్కడైతే పెట్టుకున్నారు. ఇదిగోండి అక్కడ ఎద్దుల బండ్లు అవన్నీ పెట్టుకున్నారనమాట. పక్క కొండలు, చుట్టుపక్కల కొండలు. ఇదిగోండి ఇవన్నీ పంటలు అనమాట. చెరుకు వేసుకున్నారు. ఈ పక్క వరి పంట. అది గడ్డి ఎందుకంటే వాళ్ళు పశువులు ఉన్నాయి కదండి, చాలా ఆవులు, వాటి కోసమని. ఇదిగోండి ఏదో ఫ్లవర్ కనిపించింది మా హస్బెండ్కి, ఆయన మాకు చూపిస్తున్నారు. ఇదిగోండి ఇదంతా వంటశాల అన్నమాట. ఈ వంటశాల ఇక్కడే వండుకుంటారన్నమాట. ఎవరైనా వచ్చిన వాళ్ళకి ఇక్కడే వండి పెడతారనమాట. ఆ ఇల్లు ఏంటి అంటే ఎవరైనా అక్కడ ఒక టెన్ డేస్ ఫైవ్ డేస్ వచ్చి స్టే అయ్యే వాళ్ళకైతే ఆ ఇల్లు అయితే ఇస్తారండి. ఇవైతే అందరికీ ఇక్కడే భోజనం అయితే వండి పెడతారు. ఇంకోండి ఇల్లు మొత్తం క్లీన్ చేస్తారండి నీట్గా వాటర్ చల్లి. ఇప్పుడు రష్యా నుంచి ఒక ఇద్దరు వచ్చారండి, వాళ్ళ కోసం భోజనం ప్రిపేర్ అయితే చేస్తున్నారు. సండే అయితే వెళ్ళి ప్రతి ఒక్కరికి మనకి లంచ్ అయితే పెడతారండి ఇక్కడ. ఇదిగోండి వాళ్ళ వంటశాల. ఇదిగోండి అక్కడ పండించుకునే అరటికాయలు అన్నమాట. అరటికాయలు, అరటి పళ్ళు, దుంపలు చాలా పండిస్తున్నారండి. క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ వీళ్ళు పండిస్తున్నారండి ఇక్కడ. చిరుధాన్యాలు కూడా పండించుకుంటున్నారండి. ఇంకా తక్కువ మంది జనాలే ఉన్నారండి ఇక్కడ, ఒక సిక్స్టీ మెంబర్స్ ఉంటారు అంతే. ఇదిగోండి ఇది ఒక రూమ్ అండి. ఈ రూమ్ చూసారండి ఒకసారి, లైటింగ్స్ లా కనిపిస్తుంది కదా, అవేవి లైట్స్ కాదండి, మిర్రర్స్ అండి అవన్నీ. ఆ పెంకులు మధ్య మధ్యలో మిర్రర్స్ పెట్టారండి, ఎందుకంటే పైనుంచి ఎండ బాగా వచ్చినప్పుడు చూడండి లైట్స్ లా వస్తుంది కదా, అలా ఉండడానికి అనమాట. ఇంకోండి అక్కడ వంట పాత్రలు ఉన్నాయండి. అవైతే పంచలోహపు పాత్రలు అన్నమాట. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇవన్నీ తాటి చెట్లు అన్నమాట. ఈ కట్టెలన్నీ తాటి చెట్టులతో కట్టిన ఇల్లు అన్నమాట ఇది. అగోండి పంచలోహ పాత్రలు చాలా పెద్దగా ఉన్నాయండి. దానిలోనే వీళ్ళు వంట చేసుకుంటారనమాట. ఇగోండి ఇక్కడ బ్రహ్మచారులు ఉన్నారండి. పిల్లలకి బోధించ చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. వాళ్ళు కృష్ణ భగవంతుడి గురించి అలాగే మన దీని జీవన విధానం గురించి ఇక్కడ బోధిస్తుంటారండి పిల్లలకి. ఇప్పుడు మన స్కూల్లో పిల్లలు ఏం నేర్చుకుంటున్నారంటే వీళ్ళు అది నేర్చుకోరండి. వీళ్ళు వీళ్ళు కొంచెం ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మిక సంబంధించిన పాఠాలు అయితే నేర్చుకుంటున్నారండి. అంతా కృష్ణుడి గురించే ఇక్కడ తెలుసుకుంటున్నారు పిల్లలైతే. ఇదిగోండి రష్యా వాళ్ళు వచ్చారు కదండి, వాళ్ళు లంచ్ అయిపోయింది, వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. మీకైతే మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. Bye bye.